ఏపీలో గెలిచేదెవరు? ఒక పక్కన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, రెండో పక్కన బీజేపీ తోడుగా టీడీపీ, జనసేన, ఎన్డీఏ కూటమన్నమాట. యావత్ దేశాన్ని ఆకట్టుకుంటున్న ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు రాజకీయ సమీకరణాల మీద ప్రస్తుతం ఆధారపడ్డాయి. 2014లో బీజేపీతో కలిసి పోటీ చేసిన టీడీపీ అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత ఒక్క ఛాన్స్ ఇమ్మన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి వినతిని ఓటర్లు మన్నించి ఏకంగా 151 సీట్లు ఇచ్చారు. అప్పటి నుంచి పరస్పరం తమ మీడియాలు ఆధారంగా, తమ మీడియాలు బలంతో రెండు పార్టీలు అంటే టీడీపీ, వైసీపీ హోరాహోరీ పోరాటాన్ని చేస్తూ వస్తున్నాయి. 2024 రాగానే అసెంబ్లీ ఎన్నికల మీద దృష్టి పెట్టాయి. అనుకోకుండానే బీజేపీ కొంచెం దూరంగా ఉంటున్నట్టు కనిపించి ఎన్నికలకి సరిగ్గా 2 నెలల ముందు ఎన్డీఏ కూటమి కలిసి పోటీ చేస్తున్న ప్రకటించింది. ఇది ఒక రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్కి కొంచెం ఇరకాటమైన పరిస్థితి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ వస్తున్నారు, why not 175 అని. ఉన్న 175 స్థానాల్ని మనమే గెలుచుకోవాలి అనేది. సంక్షేమ కార్యక్రమాలే ఆలంబనగా సాగుతున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటర్లు బ్రహ్మరథం ఈసారి పడతారా? పడితే ఏ మేరకు పడతారు? అలాగే కూటమి కట్టిన మూడు పార్టీలు తమ సత్తాని ఏ రకంగా చాటాడతాయి? ఇది ప్రస్తుతం యావత్ దేశాన్ని ఆకర్షిస్తున్న పాయింట్. దీని మీద vyus ఛానల్ ఒక సర్వే నిర్వహించింది. ఈ సర్వేకి కారణం అందరికీ తెలిసిందే, ఎవరు అధికారంలోకి వస్తారు అంతే కదా. ఏదైనా ఏ ఎన్నికలైనా ఎవరు అధికారంలోకి వస్తారని తెలుసుకోవడానికే మనం చేసేది. ఇప్పుడు ఈ సర్వేలో సంక్షేమ కార్యక్రమాలతో బలీయంగా ఉన్న వైసీపీపై ఎన్డీఏ కూటమి నెగ్గుకు రాగలదా? ఇంటికే పింఛను, రేషన్ వృత్తిదారులకు సహాయం, నవరత్నాలకు తోడు ఇప్పుడు నవరత్నాలు ప్లస్ అంటూ ప్రచారంలో దూసుకుపోతున్న వైసీపీని నిలువరించడానికి కూటమి అష్టకష్టాలు పడింది. పైగా సోషల్ మీడియా టీం పటిష్టంగా ఉండి టీడీపీ దుష్ప్రచారాన్ని తిప్పికొడుతోంది. ఎప్పటికప్పుడు ఆధారాలను చూపుతూ వైసీపీ చేస్తున్న వీడియోలకు కూటమి వద్ద సమాధానం లేదని చెప్పాలి. కూటమికి ఉన్న బలం ఒక్కటే, మూడు పార్టీల ఓట్లు కలవడం. ఆ ఒక్కటే కూటమి వజ్రాయుధం. ఎంతటి వజ్రాయుధమైనా ప్రయోగం సరిలేకుంటే తుస్సుమంటుంది. కీలకమైన ఎన్నికల్లో గెలిచేదెవరు, ఓడేదెవరు, ఇది తెలుసుకోవడానికే vyus ఒక ప్రయత్నాన్ని చేసింది. దీనికి ఆధారం ప్రధానంగా మా అనుభవం, దానికి తోడు క్షేత్రస్థాయిలో సేకరించిన అభిప్రాయాలు. ఎన్నికల ముందు రోజు కూడా, వాస్తవాన్ని చెప్పాలంటే పోలింగ్ రోజును కూడా ఓట్ షిఫ్ట్ జరిగే అవకాశం ఉంది. కానీ మా సర్వే ఎలా చేసామంటే 100% కాకపోయినా కనీసం 80% వాస్తవానికి దగ్గరగా చేయడానికి ప్రయత్నించాం. పోలింగ్ రోజున ఓట్ షిఫ్ట్ని మాత్రం మేము పరిగణనలోకి తీసుకోలేదు. ఆ రోజు జరిగే పోల్ మేనేజ్మెంట్ కూడా ఫలితంపై ప్రభావాన్ని చూపిస్తుందని చెప్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో గెలుపొందే అవకాశం ఉన్న స్థానాలని మాత్రమే మేము అంచనా వేసాం, పార్టీల వారీగా అంచనా వేసాం. దీంట్లో ముఖ్యమైన విషయం చెప్పదలుచుకుంది ఏంటంటే, మా సర్వేలో కాంగ్రెస్ పార్టీకి ఒక ఆశాజనకమైన ఫలితం కనిపిస్తుంది. 2 స్థానాలని అది గెలుచుకునే అవకాశం ఉందని మా సర్వేలో తేలింది. అవేమిటంటే, ఒకటి మడకశిర, అనంతపురం జిల్లా మడకశిర, రెండోది చీరాల. ఈ రెండిటిల్లోనూ కాంగ్రెస్ నెగ్గడానికి అవకాశం ఉంది. దానికి కారణం మడకశిరలో త్రిముఖ పోటీ, చీరాల్లో ఆమంచి కృష్ణమోహన్కు ఉన్న ఫాలోయింగ్. ఈ కారణంగా కాంగ్రెస్ గెలుపొందే అవకాశం ఉందని vyus అంచనా వేస్తుంది. మరి బీజేపీ విషయానికి వస్తే ఎచ్చెర్ల, విశాఖపట్నం ఉత్తర, అనపర్తి, కైకలూరు, విజయవాడ పశ్చిమ స్థానాల్లో బీజేపీ గెలుపొందే అవకాశం ఉందని మా సర్వే అంచనా.
ఇకపోతే జనసేన చాలా ఆసక్తికరమైన అంశం ఇది. 23 స్థానాల్ని కూటమిలో దక్కించుకున్న జనసేన పార్టీ ఏ ఏ స్థానాల్లో గెలుపొందుతుందనే కదా అందరి ఆసక్తి. ముఖ్యంగా పిఠాపురంలో ఈసారి పవన్ కళ్యాణ్ నెగ్గుతారా లేదా? కిందటిసారి 2 స్థానాల్లో పోటీ చేసి 2 స్థానాల్లోనూ ఓడిపోయారు. అందుకే పిఠాపురం మీద అందరి దృష్టి కేంద్రీకరించారు. కాకినాడ ఎంపీ కింద ఉన్న వంగా గీత గారు పిఠాపురంలో ఈసారి ఎమ్మెల్యే కింద బరిలోకి దిగారు. పవన్ కళ్యాణ్ గారు ఆ తర్వాత అక్కడి నుంచి పోటీ చేస్తానని ప్రకటించారు. దాంతో అందరి దృష్టి దాని మీద పిఠాపురం చుట్టూ తిరిగింది. ముఖ్యంగా సంక్షేమ కార్యక్రమాలు ఎంత బలంగా ఉన్నా కూడా పిఠాపురం స్థానాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు అని చెప్పడానికి చిట్ట చివరి రోజున, అంటే పోలింగు ప్రచారం చిట్ట చివరి రోజున చిట్ట చివరి గంటలో అక్కడ ప్రచారం చేయడం దీనికి కారణం. సరే, ఇక జనసేన గెలుపొందే అవకాశం ఉన్న స్థానాలను పరిశీలిద్దాం. 1 పాలకొండ, విశాఖపట్నం దక్షిణ, అనకాపల్లి, యలమంచిలి, పిఠాపురం, కాకినాడ రూరల్, రాజోలు, భీమవరం, తాడేపల్లిగూడెం, పోలవరం, తెనాలి, తిరుపతి. ఏ ఏ స్థానాల్లో ఎవరెవరు ఉన్నారనేది ఇప్పటికే చాలామంది చెప్పేశారు కాబట్టి మేము చెప్పట్లేదు. ఎందుకంటే ఇక్కడ పార్టీలు ముఖ్యం, అభ్యర్థులు కాదు, పార్టీలు ముఖ్యం. వైసీపీ గెలుస్తుందా, టీడీపీ గెలుస్తుందా, ఇదే మెయిన్. కాబట్టి మేము అభ్యర్థుల జోలికి వెళ్ళా. అభ్యర్థులకు ఉండే బలాబలాలు వాళ్ళకు ఉంటాయి. అభ్యర్థుల బలాబలాలకి పార్టీల బలం తోడైతే ఏ రకంగా ఉంటుందనే అంశం మీదే మేము చేసాం కాబట్టి స్థానాలను మాత్రమే మేము పరిగణనలోకి తీసుకున్నాం. ఇకపోతే టీడీపీ గురించి మాట్లాడే ముందు వైసీపీ ఏ ఏ స్థానాల్లో గెలుస్తుందో ఒకసారి చూద్దాం. మా అంచనా ప్రకారం పాతపట్నం, శ్రీకాకుళం, నరసన్నపేట, పార్వతీపురం, నెల్లిమర్ల, విజయనగరం, చోడవరం, అరకు వ్యాలీ, పెందుర్తి, తుని, రామచంద్రపురం, గన్నవరం, రాజానగరం, ఉంగుటూరు, తిరువూరు, నూజివీడు, పామర్రు, పెదకూరపాడు, గుంటూరు వెస్ట్, నరసరావుపేట, వినుకొండ, Yerragondapalem, Kandukur, Markapuram, Giddalur, Kavali, Sullurpeta, Badvel, Kadapa, Koduru, Rayachoti, Pulivendula, Jammalamadugu, Proddatur, Srisailam, Nandikotkur, Panyam, Nandyal, Dhone, Mantralayam, Adoni, Guntakal, Anantapuram urban, Kalyandurg, Dharmavaram, Kadiri, Punganur. ఈ జిల్లాల్లోని అంటే రాయలసీమ జిల్లాల్లో కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎక్కువ స్థానాలను గెలుచుకునే అవకాశం కనిపిస్తోంది. కానీ కిందటిసారి కాదు. ఇది మా అంచనా మాత్రమే, దయచేసి ఎవరూ అపార్థం చేసుకోవద్దు. మా అంచనా నేను ఒక్కడనే చేసింది, అందరితోటి మాట్లాడి అన్ని జిల్లాల వాళ్ళతోటి మాట్లాడుకుని అనుభవజ్ఞైన రాజకీయ విశ్లేషకుల అభిప్రాయాలను కూడా దీంట్లో తీసుకున్నాను. ఇది తప్పవచ్చు, ఒప్పవచ్చు. నా అంచనా నిజమైందనుకోండి, అంటే నేను దగ్గరగా ఆలోచించానని చెప్పుకోవడానికి నాకు అవకాశం. లేదనుకోండి ఇంకోసారి కరెక్ట్గా చేయడానికి ప్రయత్నిస్తాను. ఇకపోతే టీడీపీ గెలుచుకునే స్థానాలు ఏమున్నాయో చూద్దాం. ఇచ్చాపురం, పలాస, టెక్కలి, ఆమదాల వలస, రాజాం, కురుపాం, సాలూరు, బొబ్బిలి, చీపురుపల్లి, గజపతి నగరం, శృంగవరపుకోట, భీమిలి, విశాఖ తూర్పు, విశాఖ పశ్చిమ, గాజువాక, మాడుగుల, పాడేరు, పాయకరావుపేట, నర్సీపట్నం, పత్తిపాడు, పెద్దాపురం, కాకినాడ సిటీ, ముమ్మిడివరం, అమలాపురం, కొత్తపేట, Mandapeta, Rajahmundry city, Rajahmundry rural, Jaggampeta, Rampachodavaram, Kovvur, Achanta, Palakollu, Tanuku, Denduluru, Eluru, Ganapavaram, Undi, Chintalapudi, Gannavaram, Gudivada, Pedana, Machilipatnam, Penamaluru, Vijayawada central, Vijayawada east, Mylavaram, Nandigama, Jaggayyapeta, Tadikonda, Mangalagiri, Ponnur, Vemuru, Repalle, Bapatla, Prathipadu, Guntur east, Chilakaluripet, Sattenapalli, Gurazala, Macherla, Darsi, Parchur, Addanki, Santhanuthalapadu, Ongole, Kondepi, Kanigiri, Atmakur, Kovur, Nellore city, Nellore rural, Sarvepalli, Gudur, Venkatagiri, Udayagiri, Rajampet, Kamalapuram, Mydukur, Allagadda, Kurnool, Banaganapalle, Pattikonda, Kodumur, Yemmiganur, Aluru, Rayadurgam, Uravakonda, Tadipatri, Singanamala, Raptadu, Hindupuram, Penugonda, Puttaparthi, Thamballapalle, Pileru, Madanapalle, Chandragiri, Srikalahasti, Satyavedu, Nagari, Gangadhara Nellore, Chittoor, Puthalapattu, Palamaner, Kuppam. ఈ స్థానాల్లో టీడీపీ గెలిచే అవకాశం ఉంది. ఇంతవరకు చేసిన సర్వేల్లో వైసీపీకి అనుకూలంగా ఉన్నవాళ్ళు వైసీపీదే ప్రభంజనం అన్నారు. తెలుగుదేశంకి అనుకూలంగా చేసిన వాళ్ళు తెలుగుదేశం రికార్డు సృష్టించబోతోంది అన్నారు. అంటే నేను ఇన్ని స్థానాలు వీళ్ళకి వచ్చాయని నేను చెప్తున్నా కూడా ఇక్కడ ఒక చిన్న పరిణామం చోటు చేసుకునే అవకాశం ఉంది. కారణం ఏంటంటే ఈసారి ఎన్నికలు అంత తేలిగ్గా లేవు. ఎవరికైనా సరే చాలా షార్ట్ మార్జిన్లో వచ్చే మెజారిటీ వచ్చే అవకాశం ఉంది. ఈ మార్జిన్లు ఓటరు అంటే మనం పోలింగ్ బూత్కి వెళ్ళేదాకా ఓటర్ ఒకలా ఆలోచిస్తాడు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకలా ఆలోచిస్తాడు. అదే ఓట్ షిఫ్ట్. ఆ ఓట్ షిఫ్ట్ కూడా ఎన్నికల ఫలితాల మీద తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తుంది. అఫ్కోర్స్ ఇదంతా తెలుసుకోవడానికి మనకు జూన్ 4 దాకా ఆగాలి, అది తప్పదు. ఈ ఎన్నికల పోల్ షిఫ్ట్ ఎక్కువ లేకపోతే ఇలా ఉండొచ్చు, నేను ఇప్పుడు చెప్తున్నట్టు ఉండొచ్చు. ఉంటే ఈ ఫలితాల్లో మార్పు ఉండొచ్చు. మా ఈ ప్రయత్నాన్ని ఆదరిస్తారని మా vyus ప్రేక్షకుల్ని కోరుకుంటున్నాం. ఇది ఎగ్జిట్ పోల్ కాదు సుమా, నా అంచనా మాత్రమే. ధన్యవాదాలు.